శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకి సంబంధించినటువంటి వివరాల్ని, అలాగే పురోహితుల్ని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు మనం కొన్ని చదువుతామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు నాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. ముందుగా పురోహితులకు సంబంధించినటువంటి పురోహితుల్ని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి వారికి జేజేలు చెప్తూ, జోహార్లు చెప్తూ అమ్మాయిలకు సంబంధించినటువంటి వివరాలు చూద్దామండి. అమ్మాయి పేరు క్రాంతి. అమ్మాయి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పుట్టిందండి. ఉదయం తొమ్మిది యాభై ఐదు నిమిషాలకు పుట్టింది. కోరుకొండలో పుట్టింది. వీళ్ళు వైదికి విన్నాండి. కాశ్యపస గోత్రము, అనురాధ నక్షత్రం ఒకటవ పాదం, ఐదు రెండు ఎత్తుంటుందండి. ఇంటర్మీడియట్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు మాధురి. పదిహేడు ఆరు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పుట్టిందండి. తొమ్మిది యాభై ఐదు నిమిషాలకి ఉదయం పూట పుట్టింది. రాజోల్లో పుట్టింది. వైదికి వెళ్ళాలండి. వాధూలస గోత్రము, మఖా నక్షత్రము, ఐదు నాలుగు ఎత్తుంటుందండి. అమ్మాయి పదో తరగతి చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు శ్రీవాణి. నాలుగు ఆరు పంతొమ్మిది వందల తొంభై ఏడులో పుట్టిందండి. పన్నెండు నలభై నాలుగు నిమిషాలకి మధ్యాహ్నం పూట పుట్టింది. శ్రీకాకుళంలో పుట్టింది. ఆరు వేల నియోగులండి. భారద్వాజ గోత్రము, రోహిణి నక్షత్రము, ఐదు రెండు ఎత్తుంటుందండి. అమ్మాయి బీకాం చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. మరొకసారి అమ్మాయిలకి జేజేలు చెప్తూ మనం పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి Jonnalagadda Jyothi నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ కామ్.
అబ్బాయి పేరు శాస్త్రి. ఇరవై తొమ్మిది మూడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పుట్టాడండి. వీడు వైదికీ వెన్నాళ్ళు, కౌండిన్యస గోత్రము, ఐదు మూడు ఎత్తుంటాడండి. ఇంటర్మీడియట్ చదివాడు, పౌరోహిత్యం చేస్తున్నాడు. అబ్బాయికి ముప్పై ఐదు వేల రూపాయల నెలకి ఆదాయము. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు రాజాకుమార్. ముప్పై ఒకటి ఐదు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పుట్టాడండి అబ్బాయి. వీళ్ళు శ్రీ వైష్ణవులండి. శ్రీవత్స గోత్రము, ఐదు ఎనిమిది ఎత్తుంటారండి. అబ్బాయి ఎంబీఏ చేశాడు. ఎంబీఏ చేసి అబ్బాయి అర్చకత్వం చేస్తున్నాడు. చక్కటి ఆదాయం ఉంది. అరవై వేల రూపాయలు నెలకు వస్తాయండి. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు వెంకటరాజు. ముప్పై ఒకటి ఐదు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పుట్టాడండి. తొమ్మిది నలభై ఆరు నిమిషాలకి ఉదయం పూట పుట్టాడు. ఒంగోలులో పుట్టాడు.
వీళ్ళు వైదికులండి. శ్రీవత్స గోత్రము, ఉత్తర ఫల్గుని నక్షత్రం రెండవ పాదము, ఐదు ఎనిమిది ఎత్తుంటాడండి. అబ్బాయి ఇంటర్ చదివాడు, పౌరోహిత్యం చేస్తున్నాడు, డెబ్బై వేల రూపాయలు నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. మరి ఇక్కడ పురోహితులకు సంబంధించినటువంటి వివరాన్ని, అలాగే వారిని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మనం చూసాం కదండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. చూశారు కదా, అర్చకులు కూడా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎంతైతే నెలంతా కష్టపడి సంపాదిస్తున్నారో వారు కొద్ది సమయం మటుకే కష్టపడి అంత మొత్తాన్ని సంపాదిస్తున్నారు. పైగా వారికి ఆదాయం కూడా ఎక్కువగా ఉంటుంది. నిత్యావసర వస్తువులు పెద్దగా కొనుక్కోకర్లేదు. ఉండటానికి ఆవాసం కూడా దేవాలయం వాళ్ళే కొన్ని ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇన్ని సౌలభ్యాలు మనం ఒక అర్చకుడిని, పురోహితుడిని చేసుకోవటం వల్ల ఉన్నాయి. ఇవన్నీ గుర్తుంచుకొని మనం కూడా మన అమ్మాయిల్ని పురోహితులకి, అర్చకులకి ఇవ్వటంలో ముందంజ వేస్తూ మన సనాతన ధర్మం నిలబెట్టుకోవటంలో మనం కూడా ఒక చెయ్యి వేసి ముందుకు సాగుతామండి. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.